ప్రభువైన యేసుక్రీస్తులో అందరికీ వందనాలు. ప్రియమైన వాళ్ళారా, మరి ఈ దినం కూడా మనము దేవుని వాక్య భాగంలో నుంచి కొన్ని వచనాలు మనం ధ్యానించుకుందాము. సంఖ్యాకాండము మరి 22వ అధ్యాయము 34వ వచనం చదువుతానండి. అందుకు బిలాము, నేను పాపము చేసితిని, నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు. ఇక్కడ బిలాము అనేటువంటి ఒక పేరు. బిలాము ఒక దైవజనుడు. ఆ దైవజనుడికి దేవుడు దర్శనమిచ్చి మాట్లాడేవాడు. ఈ బిలాం ఏం చేశాడంటే, బాలాక్ అనేటువంటి రాజు మరి బిలామును పంపించి వచ్చి ఇక్కడ ఉండేటువంటి నా ఎదుట ఉన్నటువంటి ఇశ్రాయేలును శపించు అని చెప్పినాడు. ఇశ్రాయేలు దేవుని ప్రజలు, ఎట్లా శపిస్తాడు? అయినా కూడా బిలాం ఏమంటున్నాడంటే, నేను దేవుని దగ్గర అడిగి వస్తాను అంటే దేవుడు చెప్పాడు, నువ్వు పోవద్దు అన్నాడు. నువ్వు పోవద్దు, నువ్వు వారు నా ప్రజలు, నా ప్రజలు ఎట్లా నువ్వు శపిస్తావని మరి చెప్పినాడు వచ్చి రాజుకు. తిరిగి రాజు అట్లా విధంగా లేదు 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 నీకు బహుమానం ఇస్తానంటే మళ్ళా పోయి దేవుని దగ్గర పోయి అడిగితే అప్పుడు చెప్పాడు ఆయన, నువ్వు పో, నేను చెప్పింది మాత్రమే నువ్వు చెప్పాలన్నాడు. ఆ విధంగా మరి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఏమైపోయింది, దారిలో మరి దేవుని యొక్క దూత వచ్చి ఎదురుగా నిలబడినది. గాడిద మీద పోతున్నాడు. దేవుని దూత నిలబడినప్పుడు కూడా తెలియకుండా మరి ముందుకు సాగిపోతుంటున్నాడు. అప్పుడు ఆ యొక్క గార్ధబం కింద పడుతుంది. కింద పడినప్పుడు దాన్ని కొడతాడు. కొట్టినప్పుడు ఆ దేవుడు ఆ గాడిదకు మరి నోరు అనుగ్రహిస్తాడు. ఎందుకు నన్ను కొట్టావు అని అడుగుతుంది గాడిద. ఎందుకు నన్ను కొట్టావు అంటే, మరి ముమ్మారు నన్ను ఎందుకు కొడితేవంటే, మరి నీవు నన్ను మరి నా ఎదుట నుండి తొలగిన ఎడల నిశ్చయముగా నేను ఇప్పుడే నిన్ను చంపేను. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, మరి దేవుని దూత నిలబడి ఎదురుగా దారిలో, అది బిలాముకు కనపడలేదు కానీ మరి గాడిద కనపడింది. అంటే దేవుని ఆజ్ఞ తృణీకరించిపోయేటప్పుడు మరి ఇక్కడ హెచ్చరించబడినాడు బిలాము. కాబట్టి అందుకొరకే ఇక్కడ కన్ఫెస్ చేసుకుంటున్నాడు. దేవుడు చెప్పినప్పుడు బిలాము ఏం చేస్తున్నావు అని చెప్పినప్పుడు దేవుడు, అయ్యా ప్రభువా నేను క్షమించు ప్రభువా, నేను తప్పు చేసినాను. కాబట్టి తప్పు చేసినాడు, హెచ్చరించినాడు, అక్కడ చూస్తే కన్ఫెస్ చేసినాడు అది. కాబట్టి కన్ఫెస్సింగ్ అవర్ సిన్స్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. స్ట్రైట్ ఫార్వర్డ్గా మరి నేరుగా మనం మన పాపము ఒప్పుకోవాల్సిన వారు ఉంటున్నాం. అప్పుడు ఆయన మరి దానికి క్షమించి మార్గం అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. అయితే బిలాముని తర్వాత ఆయన అనుమతించినాడు. ఆయన వెళ్ళిన తర్వాత మరి దేవుడు తన యొక్క కార్యం బయలుపరిచినాడు. అట్లాగే మనము మరి యెహోషువ గ్రంథంలో చూస్తాం. యెహోషువ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఇక్కడ 7వ అధ్యాయంలో యెహోషువ మరి చూసినట్లయితే అక్కడ ఏం చేస్తున్నాడంటే యెరికో పట్టణం మీద అక్కడ యుద్ధానికి పోయినాడు. అయిపోయింది. యుద్ధంలో యెరికో పట్టణం మీద మరి జయించాలా అనేటువంటి కార్యాన్ని గురించి ఇక్కడ సైన్యంతో కూడా పోతున్నాడు ఇశ్రాయేల్ అందరూ కూడాను. అట్లయితే ఇక్కడ ఏమంటున్నది, మరి ఒకచోట చూస్తుంటున్నాము, హాయి అనేటువంటి ఒక చిన్న పట్టణం మీద యుద్ధానికి పోయినప్పుడు దేవుడు వారికి సహాయంగా ఉండడు. అనేకులు ఇశ్రాయేలు చనిపోతారు. ఎందుకంటే దేవుని తీర్మానం ఇక్కడ వ్యతిరేకించినారు. అప్పుడు ఎవరు ఏమైంది అని అడిగినప్పుడు అప్పుడు ఆకాను అనే ఒక మనుషుడు 20 వచనంలో ఏమంటాడంటే, ఆకాను యెహోషువతో ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధంగా నేను పాపం చేస్తిని. ఆకాను ఒప్పుకున్నాడు. ఎట్లా పాపం చేసినాడంటే, ఏదైతే తీసుకోకూడదని చెప్పినాడో తీసుకున్నట్టు కొన్ని శ్రేష్టమైన వస్తువులు తీస్తున్న గుడారంలో దాచిపెట్టుకున్నాడు. కాబట్టి దేవుని ఎదుట దొంగగా మారినాడు ఇక్కడ, అతిక్రమించాడు. కాబట్టి అయితే ఒప్పుకున్నాడు, నేను చేసినాను అంటాడు. అయినప్పటికీ కూడా మరి యెహోవా సన్నిధానంలో దేవుని యెహోషువ దగ్గర యెహోవా సన్నిధానంలో నేను పాపిని అని ఒప్పుకున్నాడు. అట్లాగే మనం చూస్తున్నాం దావీదు విషయంలో మనం గమనించినట్లయితే రెండో సమూయేలు గ్రంథంలో మనం గమనించే కార్యం ఏంటంటే 12వ అధ్యాయం 13 వచనంలో ఇక్కడ ఏమంటున్నాడంటే, నాతాను ప్రవక్త చెప్తాడు. ఏం చెప్తున్నాడంటే, మరి నీ వలన మరి ఊరియా అనే తన భార్యకు పుట్టినటువంటి కుమారుడు బ్రతకడు, ఎందుకంటే అది శపితమైంది, నువ్వు చేసింది తప్పు, నువ్వు వ్యభిచారం చేసినావు కాబట్టి ఆ కుమారుడు బ్రతకడు. ఎందుకంటే మరి అప్పుడు దేవుడు యెహోవా హెచ్చరించినప్పుడు రహస్యముగా చేస్తేవి కానీ అయితే దేవుడు తన్ని బయలుపరిచినాడు నాకు. అప్పుడు వెంటనే దావీదు ఏమంటాడు 13 వచనంలో, నేను పాపము చేసేదని దావీదు నాతానుతో అనగా, అప్పుడు నాతాను నీవు చావకున్నట్లు యెహోవా నీ పాపమును పరిహరించను అంటున్నాడు. కాబట్టి పాపమును ఒప్పుకున్నప్పుడు దేవుడు పరిహరించిన వాడు ఉంటున్నాడు. ఇంకొక చోట కూడా దావీదు మరి తప్పు చేస్తాడు. జనసంఖ్యను లెక్కించకూడదు అని దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఇక్కడ జనసంఖ్యను లెక్కించి తప్పు చేస్తాడు, పాపం చేస్తాడు. అయితే మరి ఈ విధంగా దేవుని యొక్క ప్రవక్త ఇక్కడ చెప్పిన తర్వాత దీర్ఘదర్శికు గాదు అనేటువంటి దీర్ఘదర్శి వచ్చి నువ్వు చేసినావు తప్పు అంటే వెంటనే ఒప్పుకుంటాడు. కాబట్టి దావీదు దగ్గర ఉండే ఒక లక్షణం ఏంటంటే, పాపము చేసినప్పుడు వెంటనే దాన్ని ఒప్పుకుంటున్నాడు. అయ్యా నేను పాపం చేసినాను అనేటువంటిది. అందుకొరకే మనము 44వ కీర్తనలో కూడా చూస్తాము, 41వ కీర్తన సారీ 4వ వచనంలో, యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణించుము, నన్ను స్వస్థపరచు అంటాడు. కాబట్టి రైట్ అవే when మనం ఎప్పుడైతే మరి పాపం చేసినామో, తప్పిదం చేసినామో దాన్ని ఒప్పుకొనవలసిన వారు ఉంటున్నాము. దావీదులో ఈ మంచి గుణలక్షణం ఉంటుంది. దావీదులో ఈ మంచి గుణలక్షణం. అందుకొరకే 51వ కీర్తనలో కూడా ఏమంటాడంటే, నా దోషము పోవునట్లు ప్రభువా నన్ను కడుగుము, నా అతిక్రమం నాకు తెలిసి ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉంటున్నది, ప్రభువా నా పాపమును కడుగుమంటున్నాడు. బత్షెబా విషయంలో మరి పాపం చేసినాడు కాబట్టి ఆ పాపం విషయమై గొప్పగా పశ్చాత్తాపడుతుంటున్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, మన జీవితంలో వీరి ద్వారా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, పాపం చేసినప్పుడు మనం నేరుగా ఒప్పుకోవాలి.
ఒప్పుకొని దాన్ని కన్ఫెస్ చేయాలి దేవుని దగ్గర. ప్రభువా నేను పాపిని అంతే, దాన్ని కవరప్ చేయకూడదు. ఒకవేళ మరి కొంతమంది ప్రార్థన చేస్తున్నారు, ఒకవేళ ప్రభువా నేను పాపం చేసినట్లయితే నన్ను క్షమించు. ఒకవేళ ఏంటి, నీ అంతరంగ పరిచయం చూసుకో, చేసినావో లేదో. ఒకవేళ ఎటువంటి క్లాజెస్ అన్ని పెట్టకూడదు దేవుని సముఖంలో. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, చాలా ప్రాముఖ్యమైన విషయము confessing our personal life sins is very important. Then only Lord will bless us. అందుకొరకే పేతురు కూడా ఏమంటాడంటే, పేతురు కూడా మరి లూకా సువార్త 5వ అధ్యాయంలో మనం గమనిస్తుంటున్నాము. యేసు ప్రభు మొట్టమొదటిగా మరి పేతురును సంధిస్తాడు. అక్కడ మొట్టమొదటి శిష్యుడు పేతురు. అక్కడ శిష్యులంతా కూడా చేపలు పడతారు. రాత్రంతా కూడా కష్టపడినారు, ఒక్క చేప కూడా పడలేదు. అయితే తెల్లవారు వెంటనే అక్కడ మరి యేసు ప్రభు వచ్చేసేసి, ఇదిగో మీరు మరి ఈ పక్కన వల వేయుడంటాడు. అప్పుడు వెంటనే వల వేసినప్పుడు అనేక చేపలు పడతాయి. అప్పుడు వెంటనే ఏమంటాడు ఇక్కడ చూడి, ఏం చెప్తున్నాడు ఇక్కడ పేతురు 5:8లో ఏం చెప్తున్నాడంటే, నా ఏలినవాడ రాత్రంతా మేము ప్రయాసపడితే కానీ మాకేం దొరకలేదే అంటే, నీ మాట చొప్పున మేము వల వేస్తామని వేసినప్పుడు వల పిగిలిపోనట్టుగా చేపలు పడినాయంట. అప్పుడు ఆయన మహత్యాన్ని గమనించినాడు. వెంటనే ఏమంటున్నాడు ఇక్కడ 8వ వచనంలో, అందుకు పేతురు, సీమోను పేతురు అది చూచి యేసు ఎదుట మోకాళ్ళుని సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడను. కాబట్టి నీవు పరిశుద్ధుడైన దేవుడు, నేను పాపాత్ముడని తగ్గించుకున్నాడు తను తాను, ఒప్పుకున్నాడు తను తాను. అందుకొరకే పేతురు నిన్ను మీదట మరి మనుషుల పట్టు జాలరుగా చేస్తాను, నన్ను వెంబడించు అంటాడు. అట్లాగే లూకా సువార్త 15వ అధ్యాయం 18వ వచనంలో ఇక్కడ తప్పిపోయిన కుమారుని విషయం మనం చూస్తున్నాం. తప్పిపోయినట్టు కుమారుడు, తండ్రి యొక్క మరి రెండవ కుమారుడు తప్పిపోయినాడు. తండ్రి ఆస్తి అంతా తీసుకుపోయి దుర్వ్యాపారంలో పాడు చేసినాడు, తండ్రికి దూరంగా పోయినాడు, ఎంతో మరి నీచంగా బ్రతికినాడు. ఆఖరికి ఏమైంది? తినేదానికి తిండి లేక నిలబడుకున్నప్పుడు అప్పుడు తండ్రి ఇల్లు జ్ఞాపకం వచ్చి ఏమంటాడు? నేను లేచిన తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి పరలోకమునకును విరోధంగా నీకును విరోధంగా పాపం చేస్తిని అంటాడు. పరలోక విరోధంగా నీకు ఎదుట పాపం చేసినాడు. ఆ విధంగా తిరిగి తండ్రి ఇంటికి వచ్చినప్పుడు తండ్రి ఎంతో మరి ప్రేమతో అతన్ని ఆహ్వానిస్తాడు. కాబట్టి పర్సనల్ కార్యాలు ఒప్పుకొనుట అనేటువంటి చాలా ప్రాముఖ్యమైన కార్యం మన పాపల గురించి. ఎందుకంటే మనం మొదటి యోహాను పత్రిక మనము మన పాపములు ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక మన పాపములు క్షమించి సమస్తమైన దుర్నీతి నుండి మనం పవిత్రులుగా చేయను. కాబట్టి పాపములు ఒప్పుకున్నట్లయితే మనకు కలిగే లాభం ఏంటంటే మన పాపములు క్షమించబడి మనల్ని తిరిగి ఆయన అంగీకరిస్తాడు. కాబట్టి ఆయన ఎదుట మనం చేయవలసిన కార్యం ఏంటి? మన యొక్క అంతరంగం మనం పరిశోధించుకుని ఆయా సందర్భాల్లో మన పాపములు ఒప్పుకునవలసి వారుకుంటున్నాం. కాబట్టి దేవుని యొక్క ప్రేమ లేక తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ తిరిగి మన పట్ల మరి అదే విధంగా మనల్ని ప్రేమించేదిగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రియమైన సోదరా సహోదరి, నువ్వు యేసు ప్రభు బిడ్డవైతే, నువ్వు దేవుని నమ్ముకునేవాడివైతే, నీ జీవితంలో ఏ విషయాల్లో నువ్వు మరి తప్పిపోయింటున్నావో వెంటనే మనం ఒప్పుకోవాలి.
దాచిపెట్టకూడదు కదా. కాబట్టి ఎవరైతే తన పాపములు ఒప్పుకుంటారో వారు మరి క్షమించబడతారు, పాపను దాచిపెట్టేవారు వర్ధిల్లరు అనేటువంటిది కీర్తనలో కూడా చెప్తాను. కాబట్టి ఆ విధంగా ఒప్పుకొనుటకు, మరి ఆ విధంగా ప్రభు దగ్గర క్షమాపణ పొందుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.